హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా జెస్ట్ టాటా జెస్ట్ రెండు వేల పదిహేడు మోడలు డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి మీకు లీటర్కు ఇరవై ఐదు మైలేజ్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు ఎక్స్ఎంఎస్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్లస్ వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు వచ్చేసి ఏసీ, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది వచ్చేసి మీకు లోన్ మాత్రం కాదు సార్, ఎందుకంటే ఇది అదర్ స్టేట్ వెహికల్. ఎన్ఓసి అన్నది మేము తీసిస్తాము, లైఫ్ ట్యాక్స్ అన్నది మీరు కట్టుకోవాలి. ఇది వచ్చేసి మీకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి diesel vehicle, Tata Zest X M S vehicle అండి. ఒక్కసారి వెహికల్ అన్న చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. జెస్ట్ డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇది right side door, power window. ఇది right side door, power windows, mirror mirror adjustment చూసుకోవచ్చు.
Air bag, company inbuilt music system, five speed manual gear, A C, roof కూడా చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఎనభై ఒక వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ చూసుకోవచ్చు, ఎనభై ఒక వెయ్యి కిలోమీటర్ తిరిగింది. Centre lock. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి మీకు ఎనభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగిందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు మైలేజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్, ఎక్స్ఎంఎస్ వెహికల్. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్ వస్తుంది. అలా మనకు వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, పవర్ విండోస్ వస్తాయి. మీకు లోన్ మాత్రం కాదు సార్, మీరు డైరెక్ట్ తీసుకోవాల్సిందే. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. మీకు వచ్చేసి ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోండి. అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకుని వచ్చి వెహికల్ అనేది టెస్ట్ రాలు చూడరి. మీకు వెహికల్ అన్నది నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది వచ్చేసి మీకు లోన్ మాత్రం మీకు ఇక్కడ లైఫ్ ట్యాక్సీ కట్టుకున్న తర్వాతనే లోన్ అనేది అవుతుంది. లోన్ కూడా ఇక్కడ ఇక్కడ టీఎస్ వెహికల్ అయ్యేది ఉంటే మీకు దాదాపుగా రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షల వరకు లోన్ అవుతుంది అవుతుందండి. ఇది మాత్రం అదర్ స్టేట్ వెహికల్ కాబట్టి దీనికి ఇక్కడ లైఫ్ ట్యాక్సీ కట్టిన తర్వాతనే మీకు ఫైనాన్స్ అనేది అవుతుంది. మీ ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. దీని రేట్ వచ్చేసి కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాము. ఇది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, మీకు నచ్చని వెహికల్ తీసుకోర్రి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్ వస్తుంది. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇటువంటి మూడు వెహికల్స్ ఉన్నాయండి. ఇది ఫస్ట్ వెహికల్, ఇంకా రెండు వెహికల్ కూడా వీడియోలు చేస్తామండి. అన్నీ కూడా అదర్ స్టేట్ వెహికల్సే, అన్నీ కూడా అదర్ స్టేట్ వెహికల్సే. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. మేము అనేది ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.